హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాటలు అలికే విధానం అయితే ఈ విధంగా ఫ్రెండ్స్. చాటలు చాటలు ఎలా అలుకుతారో చూడండి. మెంతులు అయితే ఒక కాలు కేజీ తెచ్చుకున్నాను. మెంతులు రాత్రి నానబెట్టుంటే ఇంకా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఉదయం నానబెట్టినాను. చాటలు అయితే బాగా నీళ్ళు చెరుక్కోవడానికి ఇవన్నీ కారిపోతున్నాయి. అప్పుడైతే ఊళ్ళోకి వస్తూ ఉన్నాయి, అలుకు అలికించుకుంటా ఉన్నాము. ఇప్పుడైతే రావడం నా ఫ్రెండ్స్ ఎందుకను, అందుకని నేనే అలుకున్నామని చెప్పేసి నానబెట్టుకున్నాను. కొన్ని పేపర్లు మెంతులు బాగా నానేసుకొని రుబ్బుకొని చాట్లు అయితే చక్కగా అలికేస్తాను చూడండి. ఎవరైనా చాట్లు రాకపోతే ఇలాగే అలుక్కోండి చూడండి. బాగా రుబ్బాలైతే ఇలా రుబ్బి అలుక్కుంటేనే గట్టిగా ఉంటాయి చాటలు కూడా.
దగ్గు నువ్వు దగ్గు.
అందుకని ఈ రుబ్బుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ చాట్లు అలికేదానికి రెండే రెండు వస్తువులు అవసరము, ఎక్కువ ఏం అవసరం కూడా లేదు. మెంతులు, కొన్ని పేపర్లు. పేపర్లు అన్నీ వేసుకునే సార్లు మెంతులు ఎక్కువ వేసుకుని చాటలు గట్టిగా ఉంటాయి. రెండే రెండు వస్తువులు అవసరమవుతాయి. అది మన మన కష్టము, మనం బాగా రుబ్బుకొని మన చేతల కష్టం అయితే ఉంటుంది. ఇంకైతే ఎక్కువ ఏం పని లేదు. ఇలా చేసుకుంటే మనం నీట్గా చాటలు అయితే అలుక్కోవచ్చు. ఆడ ఈడ ఒక గంట కూర్చునే లోపల నీట్గా రుబ్బుకొని అలుక్కుంటాం ఫ్రెండ్స్. చూడండి, రెండు వస్తువులే అవసరం ఏం లేవు. బాగా రుబ్బుకొని చాట్లకు బాగా అప్లై చేయడమే. చాట్లకు ఎలా కూడా అప్లై చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఇంటికాడ ఉంటే ఇలాంటివన్నీ చేసుకుంటాను ఫ్రెండ్స్. చేనుకాడ పని లేకపోతే ఇలాంటి పని. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఉట్టి మెంతులే నానేసుకున్నట్టు ఈ విధంగా వచ్చినాక ఇప్పుడైతే నానబెట్టుకున్న కాగితాలు కొన్ని వేసుకుంటున్నాను. కొన్ని అయితే సార్లు ఎక్కువ అయిపోతాయి, మెంతులు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. ఇప్పుడు ఇది కూడా కలిపి ఇలా రుబ్బాలి. ఎగబెట్టుకుంటా అలా రుబ్బుకోవాలి. రెండు కలిసేసుకొని మెత్తగా రుబ్బుకొని మళ్ళా ఇంకా ఒక రెండు నిమిషాలకు తోడేస్తామనగా కొంచెం పసుపు వేసుకుంటే చాట్లు పచ్చగా ఉంటాయి. ఇంకేం అవసరం లేదు ఫ్రెండ్స్, ఇయే. కానీ కష్టం అయితే ఉంటుంది, బాగా చెయ్యాల ఓపికగా. అప్పుడంతా ఇంతే కదా చేస్తాను ఇప్పుడే అన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కాగితాలు వేసుకునే నుంచి ఈ విధంగా బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని అంతా డీస్లోకి తీసుకోకపోయినా ఇప్పుడు అంతా చాట్లకు బాగా అప్లై చేసుకొని కొంచెం పసుపు అయితే వేసిన ఫ్రెండ్స్, నేను పచ్చగా ఉంటుందని. ఇంకేం లే, పసుపు వేసి బాగా రుబ్బినాను. చూడండి చక్కగా మెదిగిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పటికీ నాలుగు చాటలు అలికినాను. కాలు కేజీ పోసి తప్పు చేసిన ఫ్రెండ్స్ నేను. కొన్ని దాంట్లో అందులో సగం వేసింటే సరిపోయిండు. పేపర్లు కూడా అన్నీ వేసుకున్నాను, అయినా కూడా ఎంత పిండి అయిపోయింది, మిగిలిపోయింది. నాలుగు చాటలు అయితే బాగా అలుకు అలిగేసుకున్నాను. మిగిలిన పిండి ఎందుకు వేస్ట్ కావాలని ఇంట్లో కొత్త గంపు ఉంటే చూడండి మెంతితో చక్కగా అలికేసిన ఫ్రెండ్స్, లోపల బయట అంతాను. గంపకు కూడా వచ్చి మళ్ళీ అంత మిగిలింది, పడేసి కడిగేసిన. నాలుగు చాట్లకైతే కాలు కేజీలో సగం అయితేనే సరిపోతాయి ఫ్రెండ్స్, ఎక్కువ పోసేసిన నాకు అందాజు తెలియక. చూసినారు కదా, మీకు కూడా చాటలు ఈ విధంగా గంపలు అలుక్కోవాలంటే అయితే పని మాత్రం ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీ అయితే నేను చెప్పను, ఈజీ అయితే కాదు, ఈజీ అని నేను చెప్పను, తొందరగా అయిపోతుంది ఈజీ ఫ్రెండ్స్ అని నేనైతే చెప్పను. ఎందుకంటే అవి రాత్రే నాన్ హోల్ ఒక రాత్రి అంతా నానబెట్టుకుంటే బాగుంటాయి. నేను రాత్రి నానబెడదామని కూడా ఎందుకో కాలు నొప్పులు ఉంటే ఎలా పనుకున్నా, పొద్దున్నే నానబెట్టిన. అబ్బా రుబ్బి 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 చెయ్యి అయితే అట్ట ఎత్తనిలా ఫ్రెండ్స్. కష్టం అయితే చాలా కష్టం, ఈజీ అని అయితే చెప్పను. కానీ కష్టపడి అలుక్కుంటే చాట్లు అయితే బాగుంటాయి. మనం అలుక్కుంటే బాగా గట్టిగా బాగుంటాయి. ఒక సంవత్సరం వరకు ఏం ఇబ్బంది ఏమి ఉండదు, గంప కానీ చాట కానీ. వాళ్ళ దగ్గర అలికిస్తే బాగుండవు ఫ్రెండ్స్, అన్ని కాగితాలు వేసుకొని అన్ని మెంతులు వేసి అలుకుతారు. కానీ నేను అలాగైనా కూడా నేను ఎప్పుడు వాళ్ళ దగ్గరే అలికించుకుంటా. ఈరోజు ఏం నేను అలికినానని ఈడ కోసం ఈస్ కోసం చెప్పడం లేదు. ఎప్పుడు నేను అలుకున్న అమ్మ ఉన్నప్పుడైతే అలుకుతా ఉన్నింది. అమ్మ అయితే నానేసి రుబ్బి కాగితాలు ఇవి మెంతులు. అమ్మ చనిపోయిన నుంచి అసలు నేనైతే రుబ్బేదిలే ఫ్రెండ్స్, నాకు అంత ఓపిక లేదు. ఈ రాలా వాళ్ళు అసలుకు ఒక్క సంవత్సరం నుంచి చూస్తున్నా అస్సలే రాలా. ప్లాస్టిక్ చాటల్లో కాలేటి ఏదైనా పోసినా కూడా పోతాయి, ఇవి అయితే బాగుంటాయి. నేనైతే వాళ్ళని ఇవే ఎక్కువ వాడుకుంటా ప్లాస్టిక్ చాటల కన్నా. అన్నీ బియ్యం వేసుకున్నా ఏం వేసుకున్నా అన్నీ కారిపోతున్నాయి. అందుకని ఎట్టయితే అట్టయిందని ఈ మెంతులు తెచ్చి కూడా పది రోజులు అవుతుంది. అలుక్కున్నామని తెచ్చుకొని పది రోజులు అవుతుంది. పది రోజుల నుంచి కూడా టైం దిగిరాల. ఈరోజు చేను దగ్గరికి పోవాలా, గేదెలు గడ్డికి పోవాలా, యాడికి పోవాలా ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి మొత్తం గుడ్డలన్నీ ఉతికేసుకుని పిల్లలు స్కూల్ పోయిన నుంచి ఇంట్లో పని అంతా చేసుకొని మొత్తం బట్టలన్నీ ఉతికేసుకొని తినేసి పన్నెండు అయింది. పన్నెండు కూర్చుంటే ఇప్పుడు చూడు టైం ఎంత అయింది, ఇప్పుడు నాలుగు కావచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ రుబ్బుకునే అప్పటికి రెండున్నర గంట రుబ్బిన, రుబ్బి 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 చేతులు అయితే నొప్పులు కనుక. ఇదంతా మళ్ళీ ఇదంతా అలికినా కదా అంతా గలీజ్ అయిపోయింది. మళ్ళీ అంతా కడిగిన నీళ్ళు పోసి. ఎంత పని చూడు, పని అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. కష్టపడితేనే ఏదైనా కొంచెం మంచి ఫలితం ఉంటుందని కష్టపడి ఈరోజు చేసుకున్నా ఇంకొక సంవత్సరం వాటి మీద చేయి పెట్టకుండా బాగా నీట్గా ఉంటాయి, కారిపోకుండా బియ్యం కానీ ఏమైనా కానీ. ఓకేనా? చాట్లు ఎలా అలుకుతారు, ఎలా మెంతులు ఏం ఏమేం కావాలో నేను మీకు చూపించినా కదా, మీరు కూడా ఆ విధంగా ఫాలో అయిపోండి. ఏం లే మెంతులు కొన్ని కాగితాలు నేనైతే అన్నీ వేసుకున్నా కాగితాలు, నానేసిన కాగితాలు కూడా అన్నీ పడేసిన ఫ్రెండ్స్. ఎందుకు అదే ఎక్కువైపోయింది, నాకు ఐడియా లేదు. ఇదే ఫస్ట్ టైం నేను నానేయడం. అమ్మ అయితే అలుకుతా ఉన్నింది, ఆవిడకైతే తెలుసు. నాకు ఒళ్ళు బరువు కాబట్టి నేనైతే అలికేది లేదు, ఇదే ఫస్ట్ టైం. ఓకేనా, బాయ్. మరి నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ షేర్ చేసుకోండి. Bye bye.